చిన్నారులపై అత్యాచారాలు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని జనసేన తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు రాష్ట్రంలో మైనర్లపై అత్యాచారానికి పాల్పడేవారికి పడే శిక్ష దేశంలో చర్చకు దారితీసేలా ఉండాలని ఆయన తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు నాలుగు రోజుల కడప జిల్లా కుందెల దిన్నెలో మూడేళ్ల చిన్నారిపై సొంత బంధువే అత్యాచారానికి పాల్పడటం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను కలచివేసిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు రెండు వేల పద్దెనిమిదిలో జమ్మూ కాశ్మీర్ లోని కతువా అసిఫా బానుపై జరిగిన అత్యాచారం చివరిదిగా కావాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారని నేటికి అత్యాచారాలు జరుగుతుండటం కలచివేస్తుందని ఆయన తెలిపారు పోలీసులు న్యాయ వ్యవస్థ కఠినంగా వ్యవహరించి భవిష్యత్తులో అత్యాచారాలకు పాల్పడాలంటే వణుకు పుట్టేలా శిక్ష పడేలా చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి ఆర్కెడ్ కృష్ణప్రసాద్ అనిల్ రాయల్ బాలిసెట్టి కిషోర్ పగడాల మురళి మనస్వామి తదితరులు పాల్గొన్నారు అగత్యాలు హత్యలు జరుగుతుండడం చాలా బాధాకరం గతంలో జమ్మూ కాశ్మీర్లో హత్తువా గ్రామంలో ఆశివాబాలు అనే బాలికపై అత్యాచారం చేసి హత్య చేసి ఆ యొక్క ఘటనపై జనసేన పార్టీ అధ్యక్షుడు గౌరవ పవన్ కళ్యాణ్ గారు రోడ్డుపైకి వచ్చి ఇటువంటివి నేరాలు జరుగుతున్నాయనేసి పోరాటాలు చేయడం కూడా జరిగిన గతంలో జరిగిన సంఘటనలు ఎక్కువగా ఉన్నాయి అవన్నిటిని కూడా తెలుసుకొని బాధాకరం చేసి ప్రభుత్వాలకు విన్నవించి ఇటు పోలీసు శాఖకు ఇటు న్యాయ వ్యవస్థకు హోమ్ మినిస్టర్లకు అందరికి కూడా ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు విన్నవించుకోవడం తెలిసింది జరిగింది అయినా ఇటువంటి దురాగ్రతలు మన రాష్ట్రంలో కడప జిల్లా మైలవరం మండలం కంబాలదిన్న గ్రామంలో అభంశుభం తెలియని మూడేళ్ల చిన్నారిపై అగాయత్యం చేసి చంపేసి అది కూడా సొంత బంధువే ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడడం జనసేన పార్టీ నాయకుల హృదయాలని ఎన్డీఏ కూటమి నాయకుల హృదయాలు అన్ని చలించి వేసింది ఇది ముఖ్యంగా జనసేన అధ్యక్షులు తీవ్రంగా బాధపడుతున్నాడు కలిసి వేసిన ఆయన శోభ చాలా ఇటువంటి సంఘటనలు మన రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయా మనం ఇంకా ఎక్కడున్నాం ఏ పరిస్థితిలో మనం ఉన్నాం అని చాలా బాధాకరం కూడా ఉండడం జరిగింది ఇటువంటి దురాగ్రతలు భవిష్యత్తులో జరగకూడదని పోలీస్ శాఖకు న్యాయశాఖకు ప్రభుత్వాలకు కూడా జనసేన పార్టీ కోరుకుంటున్నది